హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్, ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు ఒక గొప్ప ప్రమాదం నుండి దేవుడు మమ్మల్ని తప్పించాడండి. అదేంటంటే మేము చర్చికి వెళ్ళి ఇంటికి వస్తున్నాం. ఒకసారి మీకు చూపించాను కదండి వీడియోలో, అక్కడ రైల్వే ట్రాక్ ఉంటుంది అనేసి. సో మేము చర్చికి వెళ్ళి వచ్చే దారిలో సో గేటు పడే మూమెంట్లో ఇంకా వెహికల్స్ అన్నీ వెళ్తున్నాయి. అట్లనే మా బండి కూడా తీసిండు మా హస్బెండ్. సో పెద్ద గుంట ఉందండి అక్కడ, అది చూసుకోలేదు. అక్కడ చాలా రోడ్డు బాగలేదు, ఆ రైల్వే ట్రాక్ పైన రోడ్డు బాగలేదు. సడన్గా చూడకుండా స్పీడ్గా తీసేసిండు ఇంకా మా హస్బెండ్. సో వెళ్ళి ఆ గుంటలో పడిపోయినాయి, రెండు ముందు పయ్యలు ఉంటాయి కదా, ఆ రెండు గుంటలో పడిపోయినాయి. ఇంకా ట్రైన్ వచ్చేస్తుంది, దగ్గరలోకి వస్తుందని గేట్ వేయడానికి తను సిద్ధపడుతుండనమాట. అక్కడ రైల్వే ట్రాక్ దగ్గర ఉంటారు కదా వాళ్ళు, వాళ్ళు గేట్ వేయడానికి సిద్ధపడుతున్నారు. సో మేము ఇంకా ట్రైన్ రావట్లేదు కదా అనేసి కొన్ని వెహికల్స్ని పోనిస్తున్నాడు తను, అట్లనే మాది కూడా పోనిచ్చిండు. సో మేము వెళ్ళి ఇట్లా సడన్గా వెళ్ళి ఆ బండి ఆ గుంటలో పడిపోయినాయి ముందు రెండు పయ్యలు. అసలు అది విచిత్రంగా ఉందండి ఆలోచిస్తేనే. సో పడిపోయినాయి, సరే కొంచెమే గుంట ఉంది కదా వచ్చేస్తుంది అనేసి ట్రై చేస్తూ ఉండు మా హస్బెండ్ బండిని మును ముందుకు వెనక్కి ముందుకు వెనక్కి వెళ్తుంది, కానీ అది కదలట్లేదు అసలు బండి. ట్రైన్ ఏమో వచ్చేస్తుంది. ఇంకా అసలు దేవుడి కృప అనుకోవాలి అది. ఇంకా అక్కడ చాలా మంది ఉన్నారు వెహికల్స్ వాళ్ళు. సో వాళ్ళందరినీ ఇంకా మేము మా వెనకాల మేమేమో మా హస్బెండ్ నేను పిల్లలు ముందున్నాము, మా వెనకాల బండిలో ఇంకా వేరే వాళ్ళని తీసుకెళ్తున్నాం మేము చర్చికి, వాళ్ళు వెనకాల ఉన్నారు. సో ఇంక అందరు భయపడుతున్నారు, అసలు ట్రైన్ వచ్చేస్తుంది, ఈ బండి ఏమో కదలట్లేదు అస్సలు. ఇంకా నాకైతే కాళ్ళు చేతులు ఆడట్లేదండి, నిజంగా చెప్తున్నాను. సో అంత భయం వేసింది. కానీ మనసులో ప్రేయర్ చేసుకుంటున్నాను, ప్రభా ఎట్లనైనా మీరు తప్పించండి దేవాని మనసులో ప్రేయర్ చేసుకుంటున్నాను అండి. పక్కన వెహికల్స్ వాళ్ళందరూ వచ్చి పాపం హెల్ప్ చేశారు, బండిని గట్టిగా గట్టిగా నెట్టారు. ఒక్క క్షణంలో అందరు కాళ్ళు చేతులు ఆగిపోయాయి, అంత భయం వేసింది అనమాట. ఆ ట్రైన్ వచ్చేస్తుంది, వెహికల్ ఏమో అక్కడ చిక్కుకొని పోయింది. సో పక్కన ఉన్న వాళ్ళు వచ్చి ఇంకా గట్టిగా తోసారండి, అప్పుడు బండి కదిలింది. అప్పుడు దేవా నీకు thanks అని చెప్పేసి ఇంకా నాకైతే అందరూ మాట్లాడుతున్నారు, భయం వేస్తుంది అదే ఇదని చెప్తున్నా, కానీ నేనైతే అసలు మాటలు లేవు, సడన్గా అట్లా ఆగిపోయినా ఇంకా. ఎందుకంటే దేవుడిని స్తుతిస్తున్నా, ఇంకా షాక్లో ఉన్నా నేనైతే, ఏంటి ప్రభా ఇలా జరిగింది అని. కానీ ఒక వాక్యం ఉంది కదండి, సో ఆయన దూతల్ని మనకి పంపిస్తాడు ముందుగా. సో దూతలు మనల్ని ఎత్తి పట్టుకుంటారు. అది నా జీవితంలో నెరవేరిందండి. ఇద్దరు చిన్న బిడ్డలు, నా హస్బెండ్, నేను, ఇంకా బండిలో చాలామంది చాలా భయపడ్డామండి. కానీ దేవుని మహాకృపను బట్టి సో మేము బ్రతికి బయటపడ్డాం. అది గొప్ప ప్రమాదం. సో అట్లనే గొప్ప సాక్ష్యం కూడా అండి. సో ఇంతగా దేవుడు నన్ను ప్రేమిస్తున్నందుకు నేనేమిచ్చి రుణం తీర్చుకోలేను. ఇది చిన్నదే, ఇంకా ఇంత పెద్దగా ఉన్న ఈ ప్రమాదము సో నా లైఫ్లో ఇది చిన్నదే. ఇంకా పెద్ద పెద్ద సాక్ష్యాలు కూడా ఉన్నాయండి. టైం వచ్చినప్పుడు వాటిని కూడా చెప్తాను. సో ఈరోజు అయితే అసలు ఆ ట్రైన్ వస్తే ఎలా ఉండు అనేది ఊహించుకుంటేనే నాకు అసలు కాళ్ళు చేతులు ఆడట్లేదు, అంత భయం అండి. సో ఇంకా మా కోసం, మా కుటుంబం కోసం మీరు అందరూ ప్రేయర్ చేయండి. ఇంకా మా నా పిల్లల కోసం, నా భర్త కోసం, నా కోసం మీరందరూ ప్రేయర్ చేయండి. ఇంకా ఫాస్టర్స్ వాళ్ళకు కూడా చెప్తున్నాను, సో సంఘస్థులకు కూడా చెప్తున్నాను, మా కోసం ప్రేయర్ చేయండి. సో ఇంకా దేవుడి కృపలో మమ్మల్ని భద్రపరిచేలాగన, ఇంకా మా కుటుంబం అంతా దేవుని కోసం పనిచేసేలాగా మా అందరి కోసం మీరు ప్రేయర్ చేయండి. ఈ చిన్ని సాక్ష్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. బాయ్.